దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను కనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకునిరి. ఆయన ఆమె చెంతను నిలువబడి జ్వరమును గద్దెంపగానే అది విడి ఆమెను విడిచిపోయెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగాను. ప్రియులరా, యేసు ప్రభువారు తన శిష్యుడైనటువంటి సీమోను పేతురింటికి వెళ్ళాడు. సీమోను పేతురింటికి వెళ్తే సీమోను అత్త అక్కడ జ్వరంతో బాధపడతా ఉందట. తీవ్రమైన జ్వరం ఆమెను పట్టింది, చాలా బాధపడతా ఉంది. అయితే ఆయన ఇంటిలోకి వచ్చిన తర్వాత ఆ ఇంటివారు ప్రభు దగ్గరకు వచ్చి, ఇదిగో ఆమె జ్వరంతో బాధపడుతుంది అని ఆయనకి మనవి చేశారు. ఏదైనా సహాయం చేయి, స్వస్థపరచు అని విన్నవించుకున్నారు, ప్రార్థన చేశారు. అప్పుడు యేసు ప్రభువారు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చెంత నిలబడి జ్వరమును గద్దించగానే ఆ జ్వరము ఆమెను విడిచి వెళ్ళిపోయిందట. ఆమె ఇమీడియట్గా స్వస్థత పొందింది. ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగాను అని అక్కడ లేఖనం చెబుతూ ఉంది. అంటే చిన్న జ్వరం వచ్చినప్పటికీ కూడా ప్రభుకి విన్నవించారు. ఏదో చిన్న ట్యాబ్లెట్ వేసుకొని స్వస్థపడి అలాగా పరిచర్య చేసిన దాఖలాలు కనపట్టలేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చిన్న బలహీనతలను కూడా గద్దించగలడు, స్వస్థపరచగలడు. అదేవిధంగా ఆ సన్నివేశాన్ని చూసినటువంటి ఆ గ్రామస్తులు, సీమోను గ్రామస్తులు ఏం చేశారంటే చాలామంది ప్రభు దగ్గరకు వచ్చారు. చూడండి, ఆ మాట చదువుతాను. సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నవారు ఎవరెవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతివాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను.
అంటే సాయంకాలం అయింది. అప్పటికి ఏ ఏ ఇంట్లో ఏ ఏ రోగాల చేత బాధపడుతున్న వారు ఉన్నారో, ఏ ఏ బలహీనతల చేత, ఏ ఏ జబ్బుల చేత బాధపడుతున్న వారు ఉన్నారో వారందరినీ కూడా ప్రభు దగ్గరికి తీసుకొచ్చారట. ప్రభు వారందరి మీద చేతులుంచి ప్రార్థన చేశాడట. వారందరూ స్వస్థత పొందారు. అందరూ స్వస్థత పొందారు అని ఇక్కడ చెప్పబడుతుంది. అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరచెను. ఇంతేగాక దయ్యములు నీవు దేవుని కుమారుడు అని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను. దయ్యాలు పట్టిన వారు కూడా వచ్చారు. దయ్యాలు వారిలో నుంచి కేకలు వేశాయట, నువ్వు దేవుని కుమారుడవు, నీవు పరిశుద్ధుడవు, దేవుని కుమారుడవని కేకలు వేసి వారిలో నుంచి వెళ్ళిపోయినాయట. అదేవిధంగా ఆయన క్రీస్తని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనియ్యలేదు. యేసుక్రీస్తు ప్రభువారు మెస్సియా అని, రక్షకుడని, దేవుని కుమారుడని దయ్యాలకు తెలుసట. వాటికి తెలిసినందున ఈ నువ్వెవరు, మమ్మల్ని ఎందుకు గద్దిస్తున్నావు, నువ్వెవరు, మమ్మల్ని ఎందుకు ఈ వ్యక్తుల్లో నుంచి మమ్మల్ని తోలేస్తున్నావు, ఈ పట్టణంలో నుంచి, ఈ గ్రామంలో నుంచి మమ్మల్ని ఎందుకు పంపించేస్తున్నావు అని అడగలేదట దయ్యాలు. ఎందుకంటే ఆయన క్రీస్తని వాటికి తెలుసట, మెస్సియా అని తెలుసట. అదేవిధంగా మాట్లాడడానికి యేసు ప్రభు వారు దయ్యాలకు అవకాశం ఇలా ఇంకా ఆయన గద్దించగానే అన్నీ వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ చెప్పబడతా ఉంది. ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. జనసమూహము ఆయనను వెదుకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా ఆయన, నేను ఇతర పట్టణముల్లోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను. సాయంకాలంలో చాలామంది వచ్చి స్వస్థతలు పొందారు, దయ్యాల నుంచి విడిపి విడుదల పొందారు, రోగులు బాగుపడ్డారు. అదేవిధంగా మార్నింగ్ అయింది. మార్నింగ్ అయినప్పుడు అందరూ వచ్చారు. ఇంకా రాత్రి నిన్న జరిగినటువంటి కార్యాలన్నీ చూసి చాలామంది ఆ పట్టణస్థులు ప్రభుని చుట్టుముట్టారు. చుట్టుముట్టి, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, మా మా గ్రామంలోనే ఉండు, మా గ్రామంలోనే సువార్త ప్రకటించు, మా గ్రామంలోనే దయ్యాలు విడిపించు, మాకే మేలు చేయి అని ప్రభువారిని బలవంతం చేసి ఆపడానికి ప్రయత్నం చేశారట. అప్పుడు ప్రభువారు అన్న మాట చాలా బాగా ఉంది చూడండి, మంచి మాట. నలభై మూడవ వచనం, ఆయన నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పాను. అంటే మీ గ్రామంలో ఒక్క గ్రామంలోనే సువార్త చెప్పడానికి, దయ్యాలను విడిపించడానికి, రోగాలు బాగు చేయడానికి నేను ఉండను, మీరు ఆపినా ఆగను. నేను ఎందు నిమిత్తం పంపబడ్డానంటే అనేక పట్టణాల్లోనికి, అనేక ప్రాంతాల్లోనికి వెళ్ళి సువార్త ప్రకటించటానికే నియమించబడి భూమి మీదికి దేవుని చేత పంపబడ్డాను అన్నాడు. ఈ విషయాలను బట్టి మనం ఏమి నేర్చుకోవాలి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత చిన్న బలహీనతనైనా ఎంత పెద్ద బలహీనతనైనా స్వస్థపరచగలడు. ఎవరిని కాదనకుండా ఆయన అందరి మీద చేతులుంచి ప్రార్థన చేశాడని ఉంది. అందరూ స్వస్థత పొందారు. దయ్యములు పట్టిన వారు దయ్యాల నుంచి విడిపించబడ్డారు. అదేవిధంగా మెస్సియా అని చీకటి శక్తులకు, దయ్యాలకు కూడా యేసు ప్రభు వారు తెలిసిపోయింది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి సువార్త పరిచర్యలో సువార్త చెప్పడంతో పాటు కొన్ని గొప్ప కార్యాలు కూడా, అద్భుత కార్యాలు కూడా, ఆశ్చర్య కార్యాలు కూడా జరిగాయి. అపోస్తలుల కాలంలో కూడా అలాంటివే జరిగాయి. నేటి దినాల్లో లాగా కేవలం వాక్యం చెబుదాం, కేవలం ప్రార్థన చేద్దాం, కేవలం పెద్ద వేదికేసి కొన్ని లక్ష మందినో రెండు లక్షల మందినో సమకూర్చి కేవలం వాక్యం మాత్రమే చెప్పి వారిని పంపించేద్దాం అని అన్నట్టుగా ఎక్కడ లేఖనం చెప్పట్లేదు. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త పరిచర్యలోనైతేనేమి, అపోస్తలులు పౌలు చేసినటువంటి సువార్త పరిచర్యలోనైతేనేమి వారిని అద్భుత కార్యాలు వెంబడించాయి. సువార్త చెప్పారు, అదేవిధంగా అద్భుత కార్యాలు కూడా జరిగినట్టుగా లేఖనం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. నేను ఇతర పట్టణములలో కూడా సువార్త ప్రకటించడానికి నియమించబడ్డాను, అందునిమిత్తమే కదా నేను వచ్చాను అంటూ యేసు ప్రభువారు ఆ గ్రామంలోనే ఉండకుండా అనేక ప్రాంతాలకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. అంటే మన పరిచర్యలు కూడా, మన సువార్త సేవలు కూడా గొప్ప అద్భుతాలు కూడా జరగాలి, స్వస్థతలు కూడా జరగాలి, చీకటి శక్తులు కూడా, దయ్యపు శక్తులు కూడా సమాజంలో నుంచి విడుదల చేసేటువంటి పరిచర్య మనకు కావాలి.
ఒక్క పేతురు అత్తగారు స్వస్థ స్వస్థత పడ్డందుకు చిన్న బలహీనత, అది జ్వరం. ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే, ఒక ఐదు రూపాయల ట్యాబ్లెట్ తెచ్చి వేసుకుంటే జ్వరం తగ్గిపోద్ది. అదే ఆ జ్వరం తగ్గడం వలన ప్రభువారు చేసినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి, ఆ చిన్న కార్యాన్ని బట్టి ఆ పట్టణంలో లేదా ఆ గ్రామంలో ఉన్న వారందరూ ప్రభు దగ్గరకు వచ్చినట్టుగా లేఖనం చెబుతూ ఉంది. కాబట్టి స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు మన సువార్తలో భాగమైపోవాలి. వాక్యం ఎలాగో భాగమైపోయింది. వాక్యము ద్వారానే మనం అనేకుల్ని ప్రభు దగ్గరకు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చేసినట్టుగా, అపోస్తలులు చేసినట్టుగా సువార్త పరిచర్యలో అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు, ఘనమైన కార్యాలు ఉండాలి ఉండాలి. సువార్తతో పాటు ఇవి కూడా వెంబడించాలి అని లేఖనము ద్వారా చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. కాబట్టి సువార్త పరిచర్య చేస్తున్న మనము, దేవుని సంఘముగా పిలువబడుతున్న మనము, రాకడ కొరకు సిద్ధపడుతున్నటువంటి సంఘమైనటువంటి మనము, అన్యులైనటువంటి వారిని ప్రభు దగ్గరకు నడిపించడానికి ఇదొక మూల సూత్రంగా భావించాలి. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు. అదేవిధంగా అదేవిధంగా సువార్త కూడా సువార్త కూడా అనేక పట్టణాల్లో, వాక్యం కూడా అనేక పట్టణాల్లో విస్తారంగా ప్రకటించాలి. ప్రభు ప్రకటించినట్టుగా, అపోస్తలులు ప్రకటించినట్టుగా. అప్పుడే సంపూర్ణ సువార్త జరిగినట్టుగా, సంపూర్ణమైనటువంటి పరిశుద్ధమైనటువంటి సంఘ వధువును మనం తయారు చేస్తున్నట్టు. దేవుడు ఈ మాటలు దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగా నాయన మేమందరము నాయన నీ కాడి ఎత్తుకున్నాం ప్రభువా, నీ కాడి మోస్తున్న మేము ప్రభువా, అయా సువార్త పరిచర్యతో పాటు నాయన స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, దయ్యాలను విడిపించే ఆ బలమైనటువంటి పరిచర్య మాకును దయచేయండి. జ్ఞాపకం చేసుకోండి. అనేకులను ఆదరించే పరిచర్య, అనేకులను పురికొల్పే పరిచర్య, అనేకులకు రక్షణ మార్గాన్ని ప్రకటించే పరిచర్య, అనేకులను స్థిరపరిచే పరిచర్య మాకును దయచేయండి ప్రభా. అనేక ప్రాంతాల్లోనికి నీవే వెళ్ళి నాయన ఆయా సువార్త ప్రకటించినట్టుగా, మేమును ప్రకటించినట్లుగా మమ్మల్ని కూడా నాయన అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు, ఘనమైన కార్యాలు వెంబడించినట్లుగా మీరే నాయన కృప దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.